Hello all, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే, మేమైతే తిరుపతి దగ్గర ఉండే మన శ్రీనివాస మంగాపురం దగ్గర మనం శక్తిపీఠంకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే చాలా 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 బాగుందండి. ఫస్ట్లో అయితే చూసారు కదా మీరు, అవన్నీ చూపించాను కదా. వెదర్ అనేది, క్లైమేట్ చాలా బాగుందండి. వెంచర్ కానీ ఏమైనా అనుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే ఎంట్రీ అనమాట. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మన ప్రపంచంలో ఎన్ని శక్తిపీఠాలు ఉన్నాయో అన్నీ అంటే పెట్టారనమాట. చూడండి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కావచ్చు, తర్వాత చాలా అండి, చాలా చాలా వరకు వాళ్ళైతే కలెక్ట్ చేశారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, మీరు కూడా అయితే విజిట్ చేయండి. అక్కడైతే అన్నదానము అవి కూడా చేస్తారంట ఫ్రెండ్స్. ఎందుకైతే మేమైతే వెళ్ళిన టైంలో అయితే అక్కడైతే స్టార్ట్ చేయలేదన్నమాట. ఇక్కడైతే వీడియో తీయకూడదు. ఇదైతే మెయిన్ అమ్మవారు అనమాట, లలితాంబ టెంపుల్. ఇది లలితాంబ అమ్మవారు అనమాట. దర్శనం చేసుకోండి, మీరైతే విజిట్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా బాగా అనేది చేశారనమాట ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చి వెళ్ళాము అక్కడికి. ప్రత్యేకంగా అర్చన చేస్తారు, చాలా బాగా చేస్తారు. అర్చనకు 50 రూపీస్ అయితే ప్రైవేట్ చేస్తారనమాట. మేమైతే ఎలా ఉంటుందో ఏమో అనేసి విజిట్ చేయడానికి అయితే వెళ్ళాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంట్రన్స్ అయితే వెరైటీగా ఉంటుందన్నమాట. మనం దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ బయటికి వచ్చేటప్పుడు అయితే అక్కడ వశిష్ఠుని గుహ అని ఉంటుందన్నమాట లెఫ్ట్ సైడ్లో. అదే అన్నమాట ఇది. చూడండి, వశిష్ఠుడు కృష్ణుడికి పాఠం చెప్తున్నట్లు అన్నమాట ఈ ప్రొఫైల్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఆయన అయితే వశిష్ఠుడు, ఈయనైతే రాముడు అనమాట. రాముడికి అన్నీ చెప్తున్నట్టు. ఇక్కడైతే టాటాయిస్లు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి టాటాయిసెస్ అయితే. చూడండి, 5 ఉన్నాయన్నమాట. అప్పుడైతే మాకు కూడా ఉండేవి, అవైతే చనిపోయాయి అనమాట. మాకైతే చాలా బాగా వన్స్ అయితే చాలా బాధ అయిందనమాట. అది వదిలేస్తే ఇక్కడైతే ఎంట్రీ అనేది మనం సింహం నోట్లో నుంచి వెళ్ళినట్టు ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగుంటుంది. ఇది చూడండి, మన ఎంట్రీ అనమాట. అలా అయితే వెళ్ళాలి, ఇలా అయితే ఎగ్జిట్ అనమాట. నేనైతే వెళ్తున్నాను చూడండి. ఇక్కడైతే చాలా బాగా అనేది ఫిట్ చేశారు చూడండి. ఫస్ట్ అయితే గణేష అనమాట. గణేష అది లేనిదే ఏమీ జరగదు కదా ఫ్రెండ్స్. నేనైతే ఎంట్రీ అయితే అయిపోతున్నాను, ఎంట్రీ అయితే అయిపోయాను.
ఎంటర్ అయితానే చూడండి, మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నాడు రావే అని, ఉండుకోసేపు అని చెప్పాను. ఇదైతే నెంబర్ 1 శక్తిపీఠం అనమాట. ఇక్కడైతే జ్యోతిర్లింగం అనమాట ఫ్రెండ్స్. ఈయనైతే అన్నీ 1 by 1 చూపిస్తున్నాను చూడండి, మీకైతే అర్థమయ్యేలాగా. ఇక్కడైతే నెంబర్ 2 శక్తిపీఠం కామాక్షి అమ్మవారు అనమాట. ఇదైతే జ్యోతిర్లింగం అనమాట. ఒక శక్తిపీఠము ఒక జ్యోతిర్లింగం అలా అని పెట్టారనమాట. వాళ్ళైతే చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడైతే చూడండి నెంబర్ 3 అనమాట. ఇదైతే మళ్ళీ ఇంకొక జ్యోతిర్లింగం అనమాట, మహాకాళేశ్వరుడు అని చాలా చాలా అయితే పెట్టారండి. చూడాలి కానీ చాలా ఇదిగా ఉందండి. ఇదైతే నెంబర్ 4 శక్తిపీఠము చాముండేశ్వరి అమ్మవారు. ఆ తర్వాత అయితే నెక్స్ట్ మళ్ళీ నేను చెప్పాను కదా అలాగే అని పెట్టారనమాట. ఇదైతే నెంబర్ 5 అనమాట, బోగులాంబాదేవి అనమాట అండి. మనకి తెలియని శక్తిపీఠాలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడైతే ఓంకారేశ్వరుడు మళ్ళీ అనేది శివలింగాన్ని అయితే అమర్చారు. ఏమైతే కాళికామాత, భ్రమరాంబిక అన్నీ అన్నమాట. ఈయనైతే వైద్యనాథుడు, జార్ఖండ్లో ఉంటారు ఈయన. మీరైతే ఏ ఏ జ్యోతిర్లింగాలని దర్శించుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైతే మహాలక్ష్మి అమ్మవారు నెంబర్ 7. ఇక్కడైతే భీమశంకరుడు మహారాష్ట్రలో ఉంటాడనమాట. ఏమైతే ఏకవీరమ్మ అండి. ఏమైతే మా ఊరి కులదైవం అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ చూశాను ఏకవీరమ్మ ఉండేది. మా ఊర్లో తప్ప ఎక్కడా అయితే చూడలేదని. ఇదైతే నెక్స్ట్ జ్యోతిర్ స్ఫటికలింగం అండి. చూడండి, స్పెషల్లీ స్ఫటికలింగం ఎంత బాగుందో. ఏమైతే కాళికాదేవి మహాకాళీమాత అండి, ఎంత ఉగ్రంగా ఉందో చూడండి. ఇక్కడైతే ఇంకొక జ్యోతిర్లింగం మరొకటి నాగేశ్వరుడు అని మహారాష్ట్రలో ఉంటాడనమాట ఈయన. నెంబర్ 10 శక్తిపీఠము బృహతీదేవి. ఇదైతే ఎగ్జాక్ట్గా నేమ్స్ అయితే నాకైతే బాగా కనపడట్లేదండి. సో అందువల్ల అయితే నేను చిన్నగా చెప్పానమాట. ఇక్కడైతే చూడండి చాలా వెరైటీగా చేశారు. శివుణ్ణి పట్టుకున్నట్లు. ఆయన అయితే భక్త కన్నప్ప అనమాట. ఈవిడైతే నెంబర్ 3 గిరిజాదేవి, నెంబర్ 11 సారీ. ఇక్కడైతే మరొక జ్యోతిర్లింగం విశ్వేశ్వరుడు, ఉత్తరప్రదేశ్లో ఉంటాడు, యూపీలో. ఒక్కొక్క జ్యోతిర్లింగము నేను చెప్పాను కదా, ఒక్కొక్క శక్తిపీఠము. ఏమైతే మాణిక్యాంబాదేవి నెంబర్ 12. ఇక్కడైతే ఇంకొక లింగం అనమాట. మన త్రయంబకేశ్వర్ అండి, మహారాష్ట్రలో ఉంటుంది కదా త్రయంబకేశ్వరు. ఆయన అయితే ఇక్కడ దర్శనమిస్తున్నాడు అనమాట. ప్రపంచంలో ఏ ఏ జ్యోతిర్లింగాలు ఏమేమి ఉన్నాయి అన్నీ ఇక్కడైతే వీళ్ళు అమర్చారండి. మనం ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడైతే మన వారణాసిలో ఉండే శివుడు అనమాట. శివయ్య అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మాకైతే శివయ్య అంటే చాలా ఇష్టం అండి. మీకు ఏ దేవుడైతే మీ కులదైవము మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకొక లింగం అన్నమాట. చాలా లింగాలు అయితే ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నారు మనకు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈవిడైతే వైష్ణవి దేవి అమ్మవారు. ఇక్కడైతే మా కుల గౌరీదేవి అండి, మంగళ గౌరీదేవి. చాలా చాలా ఉన్నాయండి. ఇక్కడైతే విశాలాక్షి అమ్మవారు. ఇదైతే నెంబర్ 18 సరస్వతీదేవి. సరస్వతీదేవి కటాక్షం లేనిదే చిన్నపిల్లలకి చదువు రాదంటారు కదండి. ఇక్కడైతే మా కులదైవం వాసవి కన్యకా పరమేశ్వరి అండి. ఈవిడైతే మా కులదైవం అన్నమాట. ఇక్కడైతే రామచంద్రుడు అండి. రామచంద్రుడు లేనిదే ఎక్కడుంటారు అంతే అండి, రాముడండి. ఇక్కడైతే కృష్ణ పరమాత్ముడు. కృష్ణ పరమాత్ముడు అంటే కృష్ణలీలలు ఎక్కడుంటే అక్కడ ఉంటాయి అన్నమాట. ఇదైతే కలియుగ వెంకటేశ్వర స్వామి అనమాట. ఈయన లేనిదే ఈ కలియుగమే లేదనేసి మనకందరికీ తెలిసిందే. ఈయనైతే జై బజరంగబలి అండి, శ్రీ ఆంజనేయ స్వామి వారు. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇక్కడైతే చూపించేస్తున్నాను కాలభైరవ స్వామి అన్నమాట. ఇదైతే లాస్ట్ అన్నమాట మన ఆదిశంకరాచార్యులండి. ఇక్కడ ఈయనదైతే చాలా రేర్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే like and share, subscribe. Bye.